Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షన్లకు ఐఆర్కు మంగళం పాడినట్లేనా? పిఆర్సీ కమిటీపై ఉద్యమ ప్రభావం. గత 3 పిఆర్సీలకు జనవరిలోనే ఐఆర్. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీని ప్రభుత్వాలు ఇవ్వాలి. ప్రభుత్వం విడుదల చేసిన గత ఉత్తర్వుల్లో కూడా ఇదే ఉంది. కానీ దీన్ని అమలుపరచడంలో వచ్చిన ప్రతి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహిస్తూనే ఉంటుంది. గత ప్రభుత్వం 10 ఏళ్లకే పిఆర్సీ అంటూ కొత్త విధానానికి తెరలేపి ఉద్యోగ ఉపాధ్యాయులను నోరు మూయించి కొత్త డిమాండ్కు శ్రీకారం చుట్టింది. ఆ కొత్త డిమాండ్ను పరిష్కరించుకోవడం కోసం సంఘాలు నానా యాతనలు పడ్డాయి. ఉన్న సమస్యను పక్కన పెట్టి 5 ఏళ్లకే పిఆర్సీ అనే కొత్త డిమాండ్ను ప్రభుత్వం నుంచి పరిష్కరించుకున్నట్లుగా ఉద్యోగ సంఘాలు ఆర్భాటంగా ప్రకటించుకున్నాయి. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా ఐఆర్ను ఆలస్యం చేస్తుండటం బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈలోపు పిఆర్సీ కమిటీ వేసిన తర్వాత సకాలంలో వేతన స్థిరీకరణ జరగనందున దానికి ప్రతిఫలంగా మంజూరయ్యే భృతినే మధ్యంతర భృతి అంటారు. పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణము సమాంతరం చేయడం కోసమే ఐఆర్ను మంజూరు చేస్తూ ఉంటారు. 2023 జూలై 1 నుంచి కొత్త పిఆర్సీని అమలుపరచాలి. కానీ ఇప్పటి వరకు అది లేట్ అయ్యి 1 సంవత్సరము 7 నెలలు అయింది. ఈలోపు మధ్యంతర భృతి లేదు. మధ్యంతర భృతిని ఇవ్వాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు గత కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నా కూడా ఫలితం లేకుండా పోయింది. దీంతో లక్షల్లో నగదును ప్రతి ఉద్యోగి నష్టపోయినట్లే. మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో 12వ పిఆర్సీ కమిటీ చైర్మన్గా గత ప్రభుత్వం జూలై 2023లో నియమించింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మన్మోహన్ సింగ్ గారు తన బాధ్యతల నుంచి తప్పుకోవటం జరిగింది. అప్పటి నుంచి ప్రభుత్వం ఈ పిఆర్సీ మీద, కమిషన్ మీద అయితే ఊసే ఎత్తడం లేదు. అయితే ఇప్పటి వరకు ఏపీలో మధ్యంతర భృతి లేని పిఆర్సీ అనేది ఇంతవరకు ఏదీ లేదు. గత పిఆర్సీని పరిశీలిస్తే 9వ పిఆర్సీలో 22% ఐఆర్ని జనవరి 2009 నుంచి, 10వ పిఆర్సీలో అయితే 27% ఐఆర్ని జనవరి 2014 నుంచి, 11వ పిఆర్సీలో 20% ఐఆర్ని జనవరిలోనే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని 27%కి పెంచి జూలై నుంచి ఇవ్వడం జరిగింది. అయితే ఇంతవరకు మనం చూసినట్లయితే ఈ యొక్క ఐఆర్ అంతా కూడా జనవరిలోనే ఇస్తూ ఉన్నారు. ఇప్పటికి జనవరి పూర్తవుతున్నా కూడా ఇంతవరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఎప్పుడైతే 1 సంవత్సరం 7 నెలల్లో ఆలస్యం కావస్తున్నా మధ్యంతర భృతి లేదు. ఇలానే కొనసాగితే మధ్యంతర భృతి లేని వచ్చే పిఆర్సీ తెలంగాణ మాదిరి కాక తప్పదు. సంవత్సర కాలం పాటు మధ్యంతర భృతి ఉండదు, పిఆర్సీ ఉండదు. దీంతో పెరిగిన ధరలకు అనుగుణంగా ద్రవ్యోల్బణానికి అనుగుణంగా పెరగాల్సిన వేతనాలు చేజారిపోతాయి. దీంతో రాబోయే కాలంలో పిఆర్సీ కనుమరుగయ్యే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు సకాలంలో పిఆర్సీ పొందకపోవటం వల్ల ఒక విడత అంతా కూడా పిఆర్సీ నష్టపోయారు. మధ్యంతర భృతికి మంగళం పాడితే పిఆర్సీకి మంగళం పాడినట్లే. పిఆర్సీ అనేది ఫిట్మెంట్ మరియు ఐఆర్ల పైన ఆధారపడి ఉంటుంది. ఐఆర్ లేనప్పుడు ఫిట్మెంట్ నిర్ణయించడంలో ఉద్యోగులకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. దీన్ని సమాంతరం చేయడం అనేది ఒక సున్నితమైన అంశం. కాబట్టి ఉద్యోగులు దశల వారీగా ఉద్యమాలు ఈ ఫిబ్రవరి నుంచి రాష్ట్ర స్థాయిలో చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఉద్యోగులకు మెరుగైన ఐఆర్ను అనౌన్స్ చేసి సకాలంలో పిఆర్సీ కమిషన్ను నియమించి పిఆర్సీని ఏర్పాటు చేయాలని ఉద్యోగులు మరియు పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు.